మహబూబ్నగర్ టాస్క్ సెంటర్ను హైదరాబాద్లోని స్కిల్ విశ్వవిద్యాలయానికి అనుసంధానం చేస్తామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్నగర్ పట్టణంలోని రైల్వే స్టేషన్ ఆవరణలోని మున్సిపల్ కాంప్లెక్స్లో నూతనంగా ఏర్పాటు చేసిన Telangana Academy for Skill and Knowledge శిక్షణా కేంద్రాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెద్దపల్లి తర్వాత రెండవది మన మహబూబ్నగర్ టాస్క్ సెంటర్ అని ఆయన గుర్తు చేశారు. మహబూబ్నగర్లోని టాస్క్ సెంటర్లో అన్ని రకాల కోర్సులకు అడ్వాన్స్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని, ఇంటర్మీడియట్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విద్యార్థులు ఎవరైనా టాస్క్ శిక్షణా కేంద్రంలో శిక్షణ పొందవచ్చని ఆయన చెప్పారు. టాస్క్ శిక్షణా కేంద్రంలో మొదటి బ్యాచ్లో 50 మంది విద్యార్థులకు అవకాశం కల్పించారని ఆయన చెప్పారు. మెట్టుగడ్డ ప్రాంతంలోని వెజ్ నాన్ వెజ్ మార్కెట్కు కేటాయించిన స్థానంలో టాస్క్ సెంటర్ కోసం శాశ్వత భవనాన్ని నిర్మిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఇక వచ్చే సంవత్సరంలోగా టాస్క్ నూతన భవనం అందుబాటులోకి వస్తుందన్నారు. మహబూబ్నగర్ను ఎడ్యుకేషన్ హబ్ మరియు స్కిల్ డెవలప్మెంట్ హబ్గా మార్చడానికి నాతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. మార్పు ఈ 16 నెలల్లో స్పష్టంగా కనిపిస్తుందని ఆయన చెప్పారు. మన మహబూబ్నగర్ విద్యార్థుల కోసం టాస్క్ శిక్షణ సెంటర్లో అనేక కొత్త కోర్సులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని ఆయన తెలిపారు. టాస్క్ సెంటర్లో శిక్షణ పొందిన అభ్యర్థులకు మంచి అవకాశాలు లభిస్తాయని ఆయన చెప్పారు.
ఈరోజు మహబూబ్ నగర్లో TASK centre, Telangana Academy of Skill and Knowledge ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. పోయిన సంవత్సరమే ఇక్కడ తెలంగాణ జిల్లాలో రెండవ టాస్క్ సెంటర్ పెద్దపల్లి తర్వాత మా ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ మంజూరు చేయించుకోవడం, దానికోసం ఒక భవనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసి మున్సిపల్ గెస్ట్ హౌస్గా ఉన్న దీన్ని టాస్క్ సెంటర్కి టెంపరరీ క్యాంపస్ కింద ఇక్కడ ఏర్పాటు చేసి మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ తోటి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఫస్ట్ బ్యాచ్ మొదలు కాబోతా ఉంది. ముఖ్యంగా ఈ టాస్క్ ద్వారా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానీ, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కావచ్చు, అలాగే సైన్స్లో డిగ్రీ చేస్తున్న విద్యార్థులు కావచ్చు, అడిషనల్ స్కిల్స్ నేర్చుకోవడానికి, సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకోవడానికి, రేపు భవిష్యత్తులో జాబ్ మార్కెట్కి వెళ్తే ఆ కంపెనీస్కు కావాల్సిన స్కిల్స్ ఇప్పటి నుంచే వీళ్ళు నేర్చుకుంటే కాంపిటేటివ్ మార్కెట్లో కూడా వీళ్ళు నెగ్గుకు రాగలుగుతారన్న ఉద్దేశంతో ఈ టాస్క్ సెంటర్లను ఓపెన్ చేస్తూ ఉన్నాము. దీన్ని భవిష్యత్తులో స్కిల్ యూనివర్సిటీ ఏదైతే మనం పెట్టుకుంటా ఉన్నామో హైదరాబాద్లో, దానికి అనుసంధానం చేసి హబ్ అండ్ స్పోక్ మోడల్లో అక్కడి కోర్సెస్ కూడా ఇక్కడ చెప్పేటట్టుగా ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ తోటి ఈ టాస్క్ సెంటర్లను డెవలప్ చేస్తూ ఉన్నాం. దీనికి ఒక పర్మనెంట్ క్యాంపస్ కోసం కూడా ప్లేస్ని ఐడెంటిఫై చేసినాం. మెట్టుగడ్డ దగ్గర ఉన్న వెజ్ నాన్ వెజ్ మార్కెట్ను కన్వర్ట్ చేసి దాన్ని మున్సిపల్ కార్పొరేషన్కి అప్పచెప్పి వాటి ద్వారా టాస్క్ పర్మనెంట్ క్యాంపస్ను అక్కడ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అది ఇంకా వచ్చే సంవత్సరం వరకు ఆ క్యాంపస్ కూడా కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఇంకా అనేక కోర్సెస్ తోటి అక్కడ వందలాది మందికి మనం స్పెషల్ స్కిల్స్ ఇవ్వడానికి అక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకుంటాం. మహబూబ్ నగర్లో ఈరోజు విద్య మీద మా ప్రభుత్వం దృష్టి పెట్టింది. Skill training, education, institutional training, కొత్త కాలేజ్ తీసుకురావడము, యూనివర్సిటీలో engineering and law colleges, triple IT తీసుకురావడము, తర్వాత డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పెంచుకోవడము, అడిషనల్ క్లాస్ రూమ్స్ ఇవ్వడము, లైబ్రరీస్ పెట్టడము, ఇవన్నిటినీ కూడా ఈ గత 16 నెలల్లో మేము ఫోకస్ చేసి చేసుకున్నాం. రాబోయే 3.5 సంవత్సరాల్లో మహబూబ్ నగర్ను నెంబర్ 1 సిటీగా, ఎడ్యుకేషనల్ హబ్గా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మేము కలిసి ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ తోటి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. స్టూడెంట్స్ కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. డిగ్రీ కాలేజీలో కూడా ట్రైనింగ్ సెంటర్స్ పెడతా ఉన్నాం. వీటన్నిటినీ కూడా మహబూబ్ నగర్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇక్కడ టాస్క్ సెంటర్ ఓపెన్ చేసి మంచి కోర్సెస్ ఇక్కడ ఇస్తున్నందుకు టాస్క్ సంబంధించిన CEO గారికి, COO గారికి, మిగతా స్టాఫ్కు కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.